Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా లూకా సువార్త 10వ అధ్యాయము 19వ వచనాన్ని చూసుకుందాం. ఏదియు మీకెంత మాత్రము హాని చేయదు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు ప్రభువారు చక్కటి వాగ్దానాన్ని ఇస్తున్నారండి. ఏది కూడా ఎంత మాత్రము హాని చేయదు. నీవు క్షేమంగానే ఉంటావు, చక్కటి దీవెనలు పొందుకుంటావు, దయ్యములు కూడా యేసుక్రీస్తు నామంలో లోబడతాయి. నీవు ప్రార్థన చేసినప్పుడు అద్భుత కార్యములు జరుగుతాయి. ప్రభు నీకు తోడుగా ఉంటాడు కాబట్టి ఏది కూడా ఎంత మాత్రమును హాని చెయ్యదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ సందర్భాన్ని మనము ఆలోచన చేస్తే యేసుక్రీస్తు ప్రభువారు 70 మంది శిష్యులను ఏర్పరచుకొని, మీరు ప్రతి గ్రామముకి వెళ్ళి సువార్తను ప్రకటించండి, ప్రజలకు వాక్యమును బోధించండి, రక్షణ మార్గంలో వారిని నడిపించండి, మీరు ఏ ఇంటికైతే ప్రవేశిస్తారో ఆ ఇంటికి సమాధానం కలుగును గాక అని చెప్పండి, వారిచ్చే ఆహారాన్ని తినండి, అక్కడ వారికి సువార్తను ప్రకటించండి, రోగులను స్వస్థపరచండి, దయ్యములను వెళ్ళగొట్టండి. మీరు వెళ్ళేటప్పుడు మీకు ఏది కూడా అవసరం లేదు, పనివాడు జీతానికి పాత్రుడు కదా, దేవుడు మిమ్మల్ని పోషిస్తాడు, మీరు వెళ్ళండి అన్నప్పుడు శిష్యులు విశ్వాసంతో బయలుదేరి వెళ్ళినారండి. హల్లెలూయా. వారు వెళ్ళి సువార్తను ప్రకటించి, రోగులను స్వస్థపరిచి, సమాధాన వాక్యమును చెప్పి, దయ్యములను వెళ్ళగొట్టి, మరి ఎన్నో అద్భుత కార్యములు జరిగించి, మరి తిరిగి వస్తున్నప్పుడు యేసయ్యను కలుసుకొని, ప్రభువా, దయ్యములు నీ నామంలో లోబడతా ఉన్నాయి, రోగులు స్వస్థపడుతున్నారు అని చెప్పినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులతో చెప్తా ఉన్నారు, ఏది కూడా ఎంత మాత్రము మీకు హాని చేయదు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు సువార్తను ప్రకటిస్తున్నావా? యేసుక్రీస్తుని గురించి ఇతరులకు చెప్తా ఉన్నావా? యేసుక్రీస్తు ప్రభువారు ప్రేమగల దేవుడు, మంచి దేవుడు, నిన్ను స్వస్థపరచగలడు, నీకు సహాయం చేయగలడు, నీకున్న ఇబ్బందుల నుంచి విడిపించగలడు, నీ రోగమును స్వస్థపరిచి నీకు మంచి ఆరోగ్యం ఇవ్వగలడు, ఆ దురాత్మ ప్రభావం నుంచి విడిపించగలడు, ఆర్థిక ఇబ్బందుల్లో దేవుడు నీకు సహాయం చేయగలడు. మరి ప్రభువు నీకు తోడుగా ఉంటే నీకు విజయమే. ఇలాంటి యేసుక్రీస్తుని గురించి మనము ఇతరులకు ప్రకటించే వ్యక్తిగా ఉండాలి. మరి మనము గొర్రెల వలె ఉన్నాము, వారి మధ్యకి తోడేళ్ల మధ్యకి వెళ్తున్నట్లుగా ఉన్నామని యేసు ప్రభువారే ఈ యొక్క అధ్యాయంలో చెప్పినారు. కాబట్టి మనము వివేకం కలిగి ఉండాలి, జ్ఞానం కలిగి ఉండాలి, సువార్తను ప్రకటించాలి మరియు జ్ఞానంతో నడుచుకోవాలి. కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులను బట్టి మనం కొంచెం జాగ్రత్తగా ఉండడము ఎంతో ఆశీర్వాదకరము.
ఏది కూడా మీకు ఎంత మాత్రము హాని చేయదు. ప్రభు మనకు తోడుగా ఉన్నాడు. మీరు సర్వలోకమునకెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించుడి, ఇదిగో సదాకాలము నేను మీతో కూడా ఉన్నానని మత్తయి సువార్త ఆఖరి అధ్యాయం ఆఖరి వచనంలో అన్నట్లు ప్రభు మనతోనే ఉన్నాడు. మనకు ఏ హాని జరగదు. నువ్వు దేవుని మార్గంలో ఉన్నావా? దేవుని చిత్తాన్ని జరిగిస్తున్నావా? నీకు ఏ హాని జరగదు. ప్రభు నీకు తోడుగా ఉంటాడు. ఆయన నీకు సహాయం చేయునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని మీరు దర్శించండి అయా. నీ నామంలో మరి అద్భుత కార్యములు జరిగించండి. అనారోగ్యంతో ఉన్న వారిని స్వస్థపరచండి. మరి ప్రతి విధమైన దుష్ట శక్తులు, దురాత్మ శక్తులను యేసు క్రీస్తు నామంలో వెళ్ళగొడుతున్నాం తండ్రి. ప్రతి విధమైన అనారోగ్యంను స్వస్థపరచండి. మంచి ఆశీర్వాదాలతో నీ బిడ్డలను నింపండి. రక్షణ మార్గంలో వారిని నడిపించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలకు నాకు ఫోన్ చేయండి. God bless you.